Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అంతరిక్ష పరిశోధనపై అవగాహన పెంచుకోవాలి. తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. అంతరిక్ష పరిశోధనపై విద్యార్థులు అవగాహన పెంచుకోవాలని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. సమగ్ర శిక్ష Muskan ఎడ్యుకేషన్ ఫౌండేషన్ సహకారంతో ఈ శిబిరం ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ సైన్స్ సిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అంతరిక్ష నైపుణ్య శిక్షణ శిబిరాన్ని తణుకు జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో ఎమ్మెల్యే రాధాకృష్ణ ప్రారంభించి మాట్లాడారు. ముఖ్యంగా అంతరిక్ష విద్య, సోలార్ విధానంపై విద్యార్థులు అవగాహన పెంచుకోవాలన్నారు. అభ్యాస ఆధారిత శిక్షణ కోసం ముంబై, ఢిల్లీ, గుజరాత్ వంటి ప్రాంతాలకు వెళ్లకుండా స్థానికంగానే నిపుణులను తీసుకువచ్చి వారి చేత అవగాహన కల్పించే విధంగా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ఇస్రో, నాసా వంటి సంస్థల్లో జరుగుతున్న ప్రయోగాలకు సంబంధించిన అంశాలపై అవగాహన కల్పించనున్నట్లు తెలిపారు. భవిష్యత్తులో అంతరిక్ష పరిశోధనా కేంద్రంలో ఉద్యోగాల సాధనకు ఇదొక నాంది అన్నారు. సునీత విలియమ్స్, సుభాష్ శుక్లా వంటి శాస్త్రవేత్తలను ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ముఖ్యంగా పాలకొల్లుకు చెందిన జాహ్నవి అంతరిక్షం వెళ్లబోతున్నట్లు తెలియజేశారు. ఇలాంటి వ్యక్తులను స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో అంతరిక్ష పరిశోధనపై జరుగుతున్న అధ్యయనాలపై అవగాహన పెంచుకోవాలని ఎమ్మెల్యే రాధాకృష్ణ సూచించారు. ఈ కార్యక్రమంలో science city CEO Venkateswarlu, Muskan director డాక్టర్లు విఠల్, Praneesh, Gopal, DEO Narayana, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మండలం హెచ్ఎంస్ మీటింగ్.
ఒక మంచి మీ అందరికీ కూడా ఈ స్పేస్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్కి సంబంధించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, దానికి ఈ సమావేశానికి ఇనాగ్రేషన్ ఫంక్షన్కి సభాధ్యక్షులు వహించినటువంటి హెడ్మిస్ట్రెస్ గారికి, వేదికను అలంకరించినటువంటి సెక్రటరీ సిఈఓ సైన్స్ సిటీ వెంకటేశ్వర్లు గారికి, DEO Narayana గారికి, అదేవిధంగా Muskan నుంచి వచ్చినటువంటి డైరెక్టర్ విఠల్ గారికి, డాక్టర్ విఠల్ గారికి, అలాగే ప్రణీష్ గారు, Gopal గారు, డివైఓ గారు, ఎస్ఎంసి చైర్మన్, అలాగే వెంకటకృష్ణ గారు, శ్రీనివాస్ గారు, కొమరెడ్డి శ్రీనివాస్ గారు, నాగరాజు గారు, వేదికను అలంకరించినటువంటి ఇతర అతిథులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులకు, టీచర్స్కు, విద్యార్థి విద్యార్థులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ స్పేస్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ మీ అందరికీ కూడా మీ దగ్గరికి తీసుకొచ్చి ఈరోజు అంతరిక్షం గురించి, సోలార్ సిస్టమ్ గురించి మీకు తెలియజేసి మీరు ఎక్కడికో వెళ్ళాల్సినటువంటి అవసరం లేకుండా ఇటువంటి దాని గురించి, సోలార్ సిస్టమ్ గురించి, దీని గురించి, స్పేస్ గురించి తెలుసుకోవడానికి మనకి మన దేశంలో ఉన్నటువంటి మూడే మూడు చోట్ల ఉంది, ముంబైలోను, గుజరాత్లోను, ఢిల్లీలోను. ఇంకెక్కడా కూడా స్పేస్ సిటీ అనేది లేదు, సైన్స్ సిటీ అనేది లేదు. అలాగే విదేశాల్లో కూడా సైన్స్ సిటీలో ఈ సెంటర్స్కి వెళ్ళి మీరు తెలుసుకోవాలంటే డబ్బులు పే చేయాలి. కానీ ఈరోజు మీ దగ్గరికి తీసుకొచ్చి వీటన్నిటినీ కూడా దీన్ని ఏ విధంగా ఈ మిషన్, స్పేస్, దీనికి సంబంధించినటువంటి అన్నీ కూడా మీకు తెలియజేయడం కోసం మీ దగ్గరికి ఈరోజు Muskan నుంచి రావటం, వారు ఇది 1 మంత్ లాంగ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నారు. 10 స్కూల్స్ని వాళ్ళు ఐడెంటిఫై చేసుకుంటే దీన్ని మీకోసం 11వ స్కూల్గా ఈరోజు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇది మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలి. మీలో ఎంతమంది అబ్దుల్ కలాం గారు తెలుసు కదా? ఇస్రో గురించి తెలుసా? నాసా గురించి తెలుసా? Very good. అలాగే చంద్రయాన్ గురించి విన్నారా? Very good. So మీకు కొంచెం అవగాహన ఉంది కనుక దీని మీద ఏంటంటే మీరు ఈ అంతరిక్షంలో మీరు మొదటి అడుగు పెడుతున్నారు ఈరోజు. దానికి సంబంధించినటువంటి సైన్స్, అంతరిక్ష పరిశోధనలో ఏ విధంగా వెళ్ళొచ్చు, ఈరోజు ఇస్రోలో జాబులు చేస్తున్నా, నాసాలో జాబులు చేస్తున్నా, దానికి అంతటికీ కూడా రీసెర్చ్ దీని మీద భవిష్యత్తులో ఏ విధంగా ఈరోజు మనందరం కూడా భూమి మీద ఉంటున్నాం, భవిష్యత్తులో అంతరిక్షంలో ఏదైతే చేయాలో అవన్నీ కూడా ఈరోజు పరిశోధన చేస్తున్నాం. దానికి సంబంధించినటువంటి ఈ ప్రోగ్రాంలో మీరు కూడా తెలుసుకోవాల్సింది ఈరోజు ఏ విధంగా మీ కెరీర్లో రేపు రాబోయే రోజుల్లో మీరు కూడా ఈ పరిశోధనలోకి వెళ్ళి దీనిలో ఇస్రోలో కానీ ఇతర అంతర్జాతీయ సంస్థల్లో కానీ ఉద్యోగాలు చేయడానికి మీకు అవకాశాలు కల్పించడానికి ఇది ఒక నాంది. ఈరోజు ప్రపంచ స్థాయిలో అంతర్జాతీయ ప్రతిభని ప్రదర్శించిన వాళ్ళని కూడా చూసాం. ఈరోజు మనకి స్పేస్గా మొదటి ఇండియన్ ఎవరు వెళ్ళారు స్పేస్లోకి? మొదటి ఇండియన్ కాదు, ఇక్కడ మన భారతదేశంలో రాకేష్ శర్మ గారు వెళ్ళారు. కల్పనా చావ్లా మనకి first Indian lady women Kalpana Chawla గారు. అలాగే తర్వాత సునీత విలియమ్స్ గారు వెళ్ళారు. సునీత విలియమ్స్ ఎన్ని రోజులు ఉన్నారు స్పేస్లో తెలుసా ఎవరైనా? మోర్ దాన్ 300 డేస్ అక్కడే ఉండిపోయారు. వెళ్ళిన తర్వాత రాలేకపోయారు. 300 డేస్ ఉండి రీసెంట్గా వచ్చారు. సో అదేవిధంగా మనకి ఈ నాసా, ఇస్రో ద్వారా సునీత విలియమ్స్ గారు వెళ్ళారు. రీసెంట్గా సుభాష్ శుక్లా గారు ఆయన కూడా వెళ్ళారు. మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా మాట్లాడారు ఆయన స్పేస్ నుంచి.
సో అలాగే మన పాలకొల్లు అమ్మాయి కూడా జాహ్నవి దంగేటి ఈరోజు స్పేస్ దాంట్లో భవిష్యత్తులో స్పేస్లోకి వెళ్ళటానికి కూడా జాహ్నవి మన పాలకొల్లులో పుట్టిన అమ్మాయి కూడా భవిష్యత్తులో నాసా ద్వారా వెళ్ళబోతుంది.